చెన్నై అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఏదైతే బుధవారం చోటు చేసుకుందో అది ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగింది. ఈ మ్యాచ్లో చెన్నై జట్టు గెలవడంతో కోల్కతా ప్లే ఆఫ్ ఆశలు పూర్తిగా బుగ్గిపాలైపోయాయి. అయితే చెన్నైతో పాటు కోల్కతా కూడా ప్లే ఆఫ్ నుంచి ఇంటికి వెళ్ళిపోవడం, అంటే ప్లే ఆఫ్కి వెళ్లకుండా లీగ్ దశలోనే ఇంటి బాట పట్టాల్సింది. అయితే ఎంఎస్ ధోని మాత్రం తన రిటైర్మెంట్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే ఈ దెబ్బకి ఒక్కసారిగా ఫ్యాన్స్కి మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఇంతకీ ధోని ఏమన్నాడంటే, మ్యాచ్ గెలిచిన తర్వాత ఈ మ్యాచ్ మాది మూడో గెలుపని, అయితే ఆటగాళ్ళలో ఇంకా పరిణితి చెందాల్సిన అవసరం ఉందని, అటు బౌలర్లు బ్యాటర్లు కష్టపడితేనే టీం వర్క్గా ఉంటుందని, ఇక ఈ క్రమంలో మేము ఎటు ఈ టోర్నమెంట్ నుంచి పక్కకి వెళ్ళిపోయాం కాబట్టి కొన్ని ప్రయోగాలు అయితే చేశామని, ఊర్విల్ పాటిల్ కానీ లేకపోతే బ్రేవిస్ కానీ వీళ్ళిద్దరూ చాలా అద్భుతంగా ఆడారని, ఇటువంటి ఆటగాళ్ళు జట్టుకు ఎంతో అవసరం అంటూ చెప్పుకుంటూనే ఇక తన ఐపీఎల్లో ఫైనల్ సీజన్ గురించి చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ ధోని ఏమన్నాడంటే, నేను ఇదివరకు ఖరగ్పూర్ రైల్వేస్లో పనిచేసేవాడిని. అయితే ఇది కోల్కతాకి కరెక్ట్గా 2 గంటల జర్నీ. అయితే నేను క్రికెట్కి రాకమునుపు ఏ రకంగా ఉండేవాడినో నాకు ఒక్కసారి ఈ గ్రౌండ్లోకి అడుగు పెట్టంగానే ఏదో నా మధుర జ్ఞాపకాలు చాలా ఎక్కువ వచ్చాయి. ఎమోషనల్ అయిపోయాను తెలియకుండానే. ఎందుకంటే నేను ఈ ఈడెన్ గార్డెన్స్లో ఎంతో క్రికెట్ ఆడాను. నిజానికి నేను నా క్రికెట్ కెరియర్లో లాస్ట్ ఫేజ్లోకి వచ్చేసాను. ఈ సమయంలో నాకు 42 ఏళ్ల వయసులో నేను ఆడితే ఇక నేను గనక అవుట్ అయితే ఐపీఎల్లో ముఖ్యంగా ఆ తర్వాత ఆ ఆటను ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళు లేకపోవటం అనేది ఒక రకంగా నా అదృష్టం, మరొక రకంగా నా దురదృష్టం. అయితే ఎప్పుడైనా సరే ఆటగాళ్ళు చివరి వరకు కూడా పోరాడే శక్తి ఉన్న వాళ్ళే జట్టులో ఉండాలి. నేను మైదానంలోకి అడుగు పెడుతుంటే చాలామంది అభిమానులు వేల సంఖ్యలో అరుస్తూ ఉంటారు. ఎందుకనంటే వాళ్ళు నా గేమ్ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అయితే నిజానికి వాళ్ళు నా గేమ్ చూడడానికి ఇంట్రెస్ట్ చూపించడంలో మరొక కారణం ఉంది. నేను పెద్దగా ఏమీ ఆడటం లేదు, కానీ ఎప్పుడప్పుడు నేను ఈ ఐపీఎల్ సీజన్ లాస్ట్ అంటానో అన్న భయంతో వాళ్ళ ఆట చూడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ పడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ నేను ఈ ఐపీఎల్లో ఒకసారి రిటైర్ అయితే కనిపించను కదా. ఎందుకంటే నాకు 43 ఏళ్ల వయసు. ఈ వయసులో నేను ఈ రకంగా ఆడటం అనేది నాకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. నేను చాలా క్రికెట్ ఆడాను, నా జీవితాంతం గుర్తుండిపోయే క్రికెట్ ఆడాను. ఇక వచ్చే ఐపీఎల్ గురించి చెప్పాలి అంటే ఇంకొక 6 నుంచి 8 నెలల పాటు నేను చాలా కఠినంగా ప్రాక్టీస్ చేస్తాను. ఒకవేళ కనుక నా శరీరం ఆ ఒత్తిడిని తట్టుకుంటే ఎస్, 2026లో కూడా నేను ఐపీఎల్ ఆడతాను. నా ఫ్యాన్స్ కోసం ఆడతాను. వీళ్ళు చూపించే ప్రేమ అభిమానాలు వెలకట్టలేనివి, అసలు నేను భరించలేనివి కూడా. ఆ ప్రేమ అభిమానాలే బహుశా నన్ను నెక్స్ట్ ఐపీఎల్కు ఆడేలా చేస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఏ డెసిషను తీసుకోలేదు, కానీ ఖచ్చితంగా 6 నెలల పాటు నా క్రికెట్ గురించి, నా ఫిట్నెస్ గురించి నేను ప్రయత్నిస్తాను, పోరాడతాను. సో అన్నీ బాగా నడిస్తే నేను ఖచ్చితంగా ఆడతాను అంటూ ఫ్యాన్స్ కొంచెం ఉపశమనం కలిగించే వార్త అయితే చెప్పాడు.